శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి జనవరి 12 నుంచి 18వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు తెలుసుకుందాం. మరి ధనుసు రాశి వారికి ఈ వారం అంతా కూడా అదృష్టంగానే సాగే అవకాశం ఉంది. ఈ వార ప్రారంభంలో భాగ్య రాజ్యాధిపతులు రాశి అందే సంచారం చేయడం వల్ల అటు జాతకుడు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా అతని ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క ఆర్థిక అవసరాలకు తగు విధంగా స్వయం కృషితో ధనాన్ని సంపాదించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలాగే మంచి నేమ్ అండ్ ఫేమ్ కూడా కలిగే అవకాశం ఉన్నది. ఇది విద్యార్థులకి చాలా ఉన్నత అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అటు నిరుద్యోగులు కూడా మీ యొక్క ప్రయత్నం ద్వారా చిన్నపాటి ఉద్యోగ ప్రయత్నాలు అటు పార్ట్ టైం కానీ ఫుల్ టైం కానీ లభించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది విదేశంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ఈ వారంలో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వచ్చిన చిన్నపాటి ఉద్యోగంలో ప్రవేశించడం వల్ల రాబోయే రోజుల్లో అంటే అతి తొందరలోనే గొప్ప ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. సాధారణంగా ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు ఏదో చిన్నదో పెద్దదో పార్ట్ టైమో ఫుల్ టైమో ఉద్యోగం చేస్తుంటేనే వారికి కంటిన్యూటీగా మంచి అవకాశాలు రావడం జరుగుతుంటుంది తప్ప ఏదో ఏది పని చేయకుండా కేవలం ఉద్యోగం కోసం ట్రై చేస్తూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉన్న వాళ్ళకి సాధ్యమైనంత వరకు తొందరగా ఉద్యోగ అవకాశాలు రావు. అంటే వాళ్ళు ఏదో ఒక దానికోసం గోల్ పెట్టుకుని దానికోసమే ప్రయత్నం చేస్తుంటారు. ఈలోగా ఈ దశమభావ ఫలితాలు యాక్టివేట్ అవ్వకపోవడం వల్ల చాలా వరకు ఫలితాలు నిరాశాజనకంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారు మాత్రం ఏదో ఒక ఉద్యోగంలో ప్రవేశిస్తే అతి తొందరలో మారుతున్నటువంటి గ్రహస్థితి ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకి గొప్ప వరంగా మారే అవకాశం ఉన్నది. ఇక దానికి రవి కూడా రాశి యందు సంచరించడం, మరి ఇదే వారంలో ఈ 14వ తారీఖున ధనస్థానంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. అంటే భాగ్యాధిపతి ధనస్థానంలోకి మారినప్పుడు జాతకుడికి సంపాదన ప్రారంభమవుతుంది. అది ఆల్రెడీ కొత్తగా సంపాదన ప్రారంభించే వాళ్ళకైతే శుభసూచకంగా ప్రభుత్వ ఉద్యోగం ద్వారా కానీ పెద్ద పెద్ద సంస్థల ద్వారా కానీ ఆర్థిక సహకారం కావచ్చు. అంటే సొంత ప్రయత్నం మీద ధనం రావడం, అంటే ధనం రావడం ఏ విధంగానే వస్తుంది, ఉద్యోగం ద్వారా ధనం సంపాదించడం అనేది చాలా వరకు గొప్ప విషయం అన్నమాట. అటువంటిది ఉద్యోగం ద్వారా ఎవరి రికమెండేషన్ లేకుండా స్వయం కృషితో తొలి సంపాదన చేసే విధంగా మీకు రవి అనుకరించడం జరుగుతుంది. అందుకే మన జనవరి 14వ తారీఖున మకర సంక్రమణంతో మారుతున్నటువంటి సూర్య భగవానుడు మీకు మరి మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా మీకు ఒక స్వయం ప్రతిపత్తిని, అలాగే సొంత ధనాన్ని, ఒక ఇండివిజువాలిటీని ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కంపల్సరిగా ఈ రాశివారు ఉపయోగించుకుంటే మంచిది. ఇక మనకి ఈ శుక్రగ్రహం కూడా మూడో స్థానంలో సంచరించడం జరుగుతుంది. అంటే ఇక్కడ శుక్రుడి యొక్క అనుగ్రహం ఉంటే జాతకుడికి వివాహం అవుతుంది, సంపాదించిన ధనాన్ని సద్వినియోగం అవుతుంది. అలాగే ఒక విలాసవంతమైన జీవితం అని చెప్పలేం కానీ సౌకర్యవంతమైన జీవితం జాతకుడికి లభించే అవకాశం ఉందండి. మూడో స్థానంలో శుక్రగ్రహం అలాగే శనిగ్రహంతో కలిసి ఉండడం వలన ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక స్త్రీ మీకు పరిచయం అయ్యే అవకాశం ఉంటుంది. ఫర్ the same time ఉద్యోగస్తు ఏదైనా ఈ సమయంలో జాతకుడికి ఉద్యోగం వచ్చి ఉంటే అక్కడ మీకు ఒక అమ్మాయి పరిచయం అయ్యి, అంటే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి బాగా స్థిరపడినటువంటి అమ్మాయి మీకు సహకరించి మీ వృత్తిలో అభివృద్ధి కారణం అవడం, తర్వాత మీకు ఉభయలకి నచ్చడం వల్ల పెద్దల అంగీకారంతో వివాహం జరగడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉండే అవకాశం. కాబట్టి మొత్తం మీద ఏంటంటే మీకు ఒక ఉద్యోగం చేసే అమ్మాయి పరిచయం అవ్వడం వల్ల ఆవిడ మీకు అటు ఉద్యోగ ప్రయత్నానికి సహకరిస్తుంది, ఉద్యోగంలో నిలదొక్కుకోవడానికి సహకరించే అవకాశం ఉంది. అటు అలాగే మీకు ఒక స్నేహితురాలు కూడా ఈ విధంగా ఉద్యోగం ఇప్పించడం మీ అభివృద్ధి కూడా కారణమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏమాత్రం పౌరుషం పడకుండా, మొగమాట పడకుండా చక్కగా ఎవరు ఇప్పించినా వారు ఎటువంటి వారు అవసరం, మీ ఉద్యోగంలో మీరు చేరితే తర్వాత మీ జీవితం చాలా గొప్పగా మారే అవకాశం ఉంది. దానికి మరి ఇప్పుడు గురువు ఆరో స్థానంలో వక్ర గమనంలో ఉండడం కూడా ఈ చిన్నపాటి ఉద్యోగం ఈ సమయంలో వస్తుంది. దాని తర్వాత అది గురువు డైరెక్ట్ అయిన తర్వాత అదే మీకు గొప్ప ఉద్యోగంగా మారడం, దాని తర్వాత గురువు సప్తమంలోకి వెళ్ళాక వివాహం జరగడం, ఇవన్నీ కూడా ఒక ఇన్సిడెంట్ ద్వారా, అంటే చిన్న సంఘటన ద్వారా మొత్తం మీ జీవితం మారే విధంగా ఉంటుంది. అది ముందు సింపుల్గా కనబడినా అదే అద్భుతంగా గొప్పగా మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంటుంది. కాబట్టి విజ్ఞతతో ఆలోచించి మరి జాతకుడు సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ, సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగా, అంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి 14వ తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి. అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా, మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.